Hello everyone, welcome back to my channel. ఈరోజు నేను మీకు అరిసెల రెసిపీని పర్ఫెక్ట్గా ఏ విధంగా తయారు చేయాలో చూపించబోతున్నాను. మీరు ఫస్ట్ టైం చేస్తున్నా సరే ఇలా నేను చెప్పినట్టు ఈ అరిసెల్ని ట్రై చేసి చూసారంటే పాడైపోయే ఛాన్సే లేదండి. ఎంతో పర్ఫెక్ట్గా ఈజీగా చేసేస్తారు. ఈ సంక్రాంతి పండుగకి నేను చెప్పిన మెజర్మెంట్స్తో ఒకసారి ఈ అరిసెల్ని ట్రై చేశారంటే ప్రతి ఒక్క అరిసె కూడా పూరి పొంగినట్టు పొంగుతూ ఎంతో మృదువుగా వస్తాయి. సో ఈ టేస్టీ టేస్టీ అరిసెలని ఈజీగా ఏ విధంగా తయారు చేయాలి, ఆ సింపుల్ ప్రాసెస్ ఏంటో ఇప్పుడు చూసేద్దాము. ముందుగా ఒక గిన్నె తీసుకొని ఇందులోకి నాలుగు గ్లాసుల రేషన్ బియ్యం వేసుకోవాలి. ఇక్కడ నేను పావు కేజీ గ్లాస్తోని నాలుగు గ్లాసుల రేషన్ బియ్యం తీసుకుంటున్నాను, అంటే కేజీ బియ్యం తీసుకున్నానండి. అరిసెలకి ఎప్పుడైనా సరే రేషన్ బియ్యం వాడితేనే అవి పర్ఫెక్ట్గా వస్తాయి. ఇక్కడ నాలుగు గ్లాసుల రేషన్ బియ్యం తీసుకున్న తర్వాత ఎక్స్ట్రాగా ఇంకొక గ్లాస్ రేషన్ బియ్యం వేసుకోవాలి. ఇలా ఎక్స్ట్రాగా ఇంకొక గ్లాస్ బియ్యం ఎందుకు తీసుకోమంటున్నాను అంటే, మనం అరిసెల పాకం ప్రిపేర్ చేసుకునేటప్పుడు ఒక్కొక్కసారి మనం తీసుకున్న తడిపిండి అనేది సరిపోదు, పాకం లూజ్గా అయిపోతుంది, అరిసెలు చెడిపోయే ఛాన్స్ ఉంటుంది. కాబట్టి సేఫ్ సైడ్గా మనం ఒక గ్లాస్ ఎక్కువ బియ్యాన్ని తీసుకున్నామంటే తడిపిండి కాస్త ఎక్కువగా ఉంటుంది. మనకు పాకం లూజ్ అయినా సరే మనకు తడిపిండి ఉంది కాబట్టి అరిసెలు అనేవి పర్ఫెక్ట్గా వస్తాయి. సో ఇక్కడ నేను వచ్చేసి కేజీ మీద ఇంకొక గ్లాస్ ఎక్కువ బియ్యం తీసుకున్నాను. ఇప్పుడు ఈ బియ్యాన్ని రెండు నుంచి మూడు సార్లు శుభ్రంగా కడిగి పెట్టుకోండి. ఇలా బియ్యాన్ని శుభ్రంగా కడిగిన తర్వాత మళ్ళీ ఇందులోకి నీళ్లు పోసుకొని ఇప్పుడు ఈ బియ్యాన్ని నానబెట్టుకోవాలి. ఇక్కడ నేను పన్నెండు గంటల పాటు నానబెడుతున్నాను. మీరు కావాలంటే టైం ఉంటే ఇరవై నాలుగు గంటలైనా కూడా బియ్యాన్ని నానబెట్టుకోవచ్చు. ఒకవేళ మీరు బియ్యాన్ని ఇరవై నాలుగు గంటల పాటు నానబెట్టినట్లయితే మధ్యలో ఒకసారి వాటర్ని చేంజ్ చేయండి. చేంజ్ చేయకపోతే వాటర్ అంతా కూడా స్మెల్ వచ్చేస్తాయి అన్నమాట. పన్నెండు గంటలకు ఒకసారి నీళ్ళని చేంజ్ చేయండి. సో మ్యాక్సిమం అయితే పన్నెండు గంటలు నానబెట్టుకుంటే సరిపోతుంది. ఇక్కడ నేను నైట్ నానబెట్టేశాను. మార్నింగ్ కల్లా చూసేసరికి చూడండి బియ్యం చక్కగా నానిపోయాయి. ఇప్పుడు ఇందులో ఉన్న నీళ్ళన్నీ కూడా ఇటువంటి జల్లెల్లోకి వంపేసుకోండి. సో ఇలా బియ్యాన్ని జల్లెల్లోకి తీసుకున్న తర్వాత కాసేపు అలా వదిలేయండి, నీళ్ళన్నీ కూడా కిందకి పడిపోతాయి. తర్వాత ఒక కాటన్ క్లాత్ తీసుకొని బియ్యాన్ని కాటన్ క్లాత్ పైన వేసుకోండి. కొంచెం పల్చగా బియ్యాన్ని స్ప్రెడ్ చేసేసుకోవాలి. నాలుగు నుంచి ఐదు నిమిషాల పాటు ఆరిపోతే సరిపోతుంది. సో అలా అని ఫ్యాన్ కింద ఆరబెట్టకూడదు, ఎండలో కూడా పెట్టకండి. ఇలా నాలుగైదు నిమిషాల పాటు ఆరిన తర్వాత మీకు చూపిస్తున్నాను. సో బియ్యాన్ని మనం ఇలా చేత్తో తీసుకున్నట్లయితే చేతికి కొంచెం చెమ్మ అనేది ఉండాలన్నమాట. ఇక్కడ వీడియోలో చూస్తున్నారు కదా, ఈ విధంగా కొంచెం తడి ఉండాలి. ఇలా ఉన్నప్పుడు ఈ బియ్యాన్ని మిల్లుకు పట్టించుకోవాలి. మరీ ఎక్కువగా బియ్యాన్ని ఆరనివ్వకండి. సో ఇక్కడ చూడండి, నేను మిల్లుకు పట్టించాను. చాలా మెత్తగా పిండిని మిల్లుకు పట్టించుకోవాలి. మీరు తక్కువ బియ్యం యూస్ చేస్తున్నట్లయితే ఇంట్లోనే మిక్సీ గ్రైండర్లో వేసి పిండిని రెడీ చేసుకోవచ్చు.
ఇలా మనం మిల్లుకు పట్టించిన పిండి అయినా మిక్సీ పట్టుకున్న పిండి అయినా ఏదైనా సరే జల్లించుకోవాలండి. ఇలా పిండిని జల్లించుకున్నట్లయితే పైన చూడండి గ్రైండ్ అవ్వని పార్టికల్స్ అన్నీ కూడా అలాగే ఉండిపోయాయి. సో దీన్ని పడేయాలి. సేమ్ ఇదే ప్రాసెస్లో పిండి మొత్తాన్ని కూడా జల్లించి పెట్టుకోండి. ఇలా జల్లించి పెట్టిన తర్వాత కాస్త పిండిని ఒత్తి పెట్టుకోండి. ఆ తర్వాత ఒక తడి కాటన్ క్లాత్ని పిండి పైన వేసుకోండి. దీనివల్ల ఈ పిండి తడిదనం అంతా పోకుండా ఉంటుంది. తర్వాత పాకాన్ని ప్రిపేర్ చేసుకోవడానికి ఇక్కడ నేను మూడు గ్లాసుల బెల్లం తురుమును తీసుకున్నాను. మనం ఏ గ్లాస్తో అయితే బియ్యం తీసుకున్నామో అదే గ్లాస్తోని మూడు గ్లాసుల బెల్లం తురుము తీసుకోవాలి. నాలుగు గ్లాసుల బియ్యం తీసుకున్నాం కదండి, సో మూడు గ్లాసుల బెల్లం తురుము అంటే ఎనిమిది వందల గ్రాములు అనమాట. ఇలా ఈ బెల్లం తురుముని ఒక గిన్నెలోకి వేసుకొని ఇందులోకి హాఫ్ గ్లాసు నీళ్ళు పోసుకోండి. నీళ్లు మరీ ఎక్కువగా వేయకూడదు. ఇలా బెల్లాన్ని కొంచెం కరిగించుకోవాలన్నమాట. హై ఫ్లేమ్లోనే పెట్టి కరిగించుకోండి. ఇలా బెల్లం సిరప్ మొత్తం కూడా కరిగిపోయింది కదా. ఇప్పుడు దీన్ని ఒక పెద్ద గంజులోకి వడకట్టుకుందాము. ఇలా వడకట్టడం వల్ల ఏవైనా డస్ట్ పార్టికల్స్ ఉంటే పోతాయి. ఇలా బెల్లం సిరప్ మొత్తం గంజులోకి తీసుకున్న తర్వాత హై ఫ్లేమ్లో మరిగించుకోవాలి. మనకి పాకం రావడానికి ఎక్కువ టైం ఏమీ పట్టదండి. మనం వాటర్ తక్కువ తీసుకున్నాం కాబట్టి నాలుగు నుంచి ఐదు నిమిషాల్లో పాకం వచ్చేస్తుంది. వాటర్ ఎక్కువ తీసుకుంటే పాకం రావడానికి లేట్ అవుతుందన్నమాట. సో మనకి ఈ పాకం కలర్ అనేది చూడండి మరుగుతున్న కొద్దీ చేంజ్ అవుతూ ఉంటుంది. ఒకసారి ఈ పాకాన్ని చెక్ చేసుకుందాము. ఒక ప్లేట్లో కొద్దిగా వాటర్ తీసుకొని కొద్దిగా బెల్లం సిరప్ని ఆ వాటర్లోకి వేసేసుకోండి. ఇలా చేత్తోని పట్టుకున్నట్లయితే పాకం అనేది రౌండ్ షేప్లోకి రావాలి. సో ఇక్కడ చూడండి సాగుతూ ఉంది, అంటే మనకు పాకం రాలేదు. ఇంకొక రెండు నిమిషాలు మరిగించుకున్నట్లయితే పాకం వచ్చేస్తుంది. సో ఒక రెండు నిమిషాలు మరిగిన తర్వాత ఒకసారి మళ్ళీ చెక్ చేద్దాము. కొద్దిగా సిరప్ తీసేసుకొని ఇలా నీళ్ళలోకి వేసుకోవాలి. ఇక్కడ చూడండి ఇదంతా కూడా దగ్గరగా చేసి చేతిలోకి పట్టుకున్నట్లయితే ఎటు తిప్పితే అటు మౌల్డ్ అవుతూ ఉంది చూడండి. సో ఇలా సాగకుండా ఎటు తిప్పితే అటు వచ్చేస్తుంది, మనం ఏ షేప్లోకి చేస్తే అలా. ఇలా అయితే మనకు పాకం వచ్చినట్టు. మరీ ముదురు పాకం కూడా పట్టుకోకండి, దానివల్ల ariselu గట్టిగా వస్తాయి. ఇప్పుడు మంటని లో ఫ్లేమ్లోకి తగ్గించేసుకొని ఇందులోకి రెండు టీ స్పూన్ల నెయ్యి, అర టీ స్పూన్ యాలకుల పొడి వేసుకొని కలుపుకోవాలి. ఇప్పుడు మనం జల్లించి పెట్టుకున్న తడిపిండిని కొద్ది కొద్దిగా వేసుకుంటూ కలుపుకోవాలి. ఇక్కడ ఇద్దరు ఉన్నట్లయితే పని ఈజీగా అయిపోతుందండి. ఒకరు వేస్తూ ఉంటే ఇంకొకరు కలుపుతూ ఉండొచ్చు. సో ఇలా పిండిని ముద్దలు ముద్దలుగా వేయకుండా ఇలా చల్లినట్టు వేసుకుంటే బాగుంటుంది. సో ఫాస్ట్ ఫాస్ట్గా కలుపుకోవాలన్నమాట. పిండి వేస్తూ ఉంటే ఉండలేకుండా బాగా మిక్స్ చేసేసుకోండి. ఇలా ఒక నాలుగైదు బ్యాచ్ల పిండి వేసుకొని కలుపుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని మిగతా పిండిని కూడా వేసుకొని కలుపుకోవాలి. ఇక్కడ నేను మీకు ఎక్కువగా ఎడిట్ చేసి చూపించట్లేదండి, మీకు క్లియర్గా ఉండడానికి ప్రాసెస్ అంతా కూడా చూపిస్తున్నాను. సో మనం పిండి వేస్తూ ఉంటే కన్సిస్టెన్సీ చూడండి, ఇలా కొంచెం గట్టిగా వచ్చేసింది. ఇలా ఉంటే సరిపోతుందండి. ఇక పిండి వేయడం ఆపేయాలి. సో ఇలా కొంచెం గట్టిగా రావాలన్నమాట. మరీ ఎక్కువ గట్టిగా వచ్చినా కూడా అరిసెల పిండి కాస్త చల్లారిన తర్వాత ఇంకా ఎక్కువ గట్టిగా అయిపోతుంది. కాబట్టి ఇక్కడ నేను చూపిస్తున్న ఈ కన్సిస్టెన్సీలో ఉంటే సరిపోతుంది.
ఇలా పిండి మొత్తాన్ని కలుపుకున్న తర్వాత ఇది పైన ఆరిపోకుండా ఉండడానికి ఒక రెండు టీ స్పూన్ల నెయ్యి వేసుకొని స్ప్రెడ్ చేసేసుకోండి. ఇక నాకు ఒక రెండు గ్లాసుల వరకు తడిపిండి మిగిలిపోయిందండి. ఒక్కొక్కసారి మనం తీసుకునే బెల్లం క్వాంటిటీ బట్టి తడిపిండి తక్కువ అవుతుంది. అలాంటప్పుడు మనం ఏం చేయలేము కాబట్టి సేఫ్ సైడ్గా ఇలా ఎక్కువగా తడిపిండి చేసుకున్నట్లయితే బెటర్ అనమాట. సో ఇలా ఇప్పుడు ఈ పిండిని కాస్త చల్లారనివ్వండి. వేడివేడిగా ariselu చేయరాదు. సో కొద్దిగా చల్లారిన తర్వాత చూడండి కన్సిస్టెన్సీ ఈ విధంగా ఉంటుంది. ఇప్పుడు కొద్దిగా పిండి ముద్ద తీసేసుకొని రౌండ్ బాల్ లాగా చుట్టుకోవాలి. ఇప్పుడు ఒక బటర్ పేపర్ కానీ లేకపోతే ప్లాస్టిక్ కవర్ కానీ తీసుకొని కొద్దిగా ఆయిల్ రాసుకోండి. తయారు చేసి పెట్టుకున్న పిండి ముద్దని కొంచెం మందంగానే ఉండేటట్టుగా ఒత్తుకోవాలి. అరిసెల్ని మరీ పలుచగా చేసుకోకూడదు, అలా అని మరీ మందంగా చేయకండి. ఇలానే వీడియోలో చూపిస్తున్నట్టుగా మీడియం థిక్నెస్ ఉంటే సరిపోతుంది. ఇప్పుడు దీన్ని ఆయిల్లో వేసుకొని డీప్ ఫ్రై చేసుకుందాము. సో అరిసెల పిండి తీసుకున్న ప్రతిసారి ఇలా మూత పెట్టుకోండి, చల్లారిపోకుండా ఉంటుంది. ఇప్పుడు స్టవ్ పైన డీప్ ఫ్రైకి సరిపడినంత ఆయిల్ పెట్టి వేడి చేసుకోండి. నూనె వేడెక్కిన తర్వాత ఇలా కొద్దిగా పిండి ముద్ద తీసుకొని ఆయిల్లో వేసుకోండి. ఇది చక్కగా పొంగుతుంది. సో ariselu అయితే పర్ఫెక్ట్గా వస్తాయన్నమాట. ఇప్పుడు దీన్ని తీసేసి మనం తయారు చేసుకున్న అరిసెని ఆయిల్లోకి వేసేద్దాము. ఇలా అరిసె వేసిన వెంటనే కదిలించకూడదండి. కొంచెం ఇది పైకి తేలిన తర్వాత రెండో వైపుకి ఫ్లిప్ చేసేసుకోవాలి. మంటని మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని అరిసెల్ని కాల్చుకోవాలి. హై ఫ్లేమ్లో పెట్టేస్తే మాడిపోతాయి కాబట్టి మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని ఫ్రై చేసేసుకోండి. ఇలా ఇంకో వైపుకి టర్న్ చేసుకున్న తర్వాత అటువైపు కూడా కొద్దిగా కాలనివ్వండి. చూస్తున్నారు కదా, అరిసె పూరి పొంగినట్టు చక్కగా పొంగుతుంది. ఇలా రెండు వైపులా చక్కగా కాలిన తర్వాత బయటకు తీసేసి ఇంకొక గరిటెతో గట్టిగా ఒత్తుకోవాలి. ఇందులో ఎక్స్ట్రాగా ఉన్న ఆయిల్ అంతా కూడా తీసేయండి. మరీ ఎక్కువ గట్టిగా కూడా ప్రెస్ చేసుకున్న చల్లారిన తర్వాత ariselu గట్టిగా అయిపోతాయి. సో ఇలా ఆయిల్ అంతా కూడా ప్రెస్ చేసుకున్నాం కదా, ఇప్పుడు దీన్ని ఒక ప్లేట్లోకి తీసేసుకోవాలి. నెక్స్ట్ సేమ్ ఇదే ప్రాసెస్లో మరి ఒక అరిసెని కూడా వేయించుకుందాము. ఇలా అరిసెని వేసిన వెంటనే మంటని మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని కాల్చుకోవాలి. దీన్ని వెంటనే కదిలించకండి. ఇలా కొంచెం పైకి తేలిన తర్వాత ఇంకొక వైపుకి ఫ్లిప్ చేసేసుకోవాలి. సో ఇలా నేను చెప్పినట్టు టిప్స్ పాటించి మీరు ariselu చేసినట్లయితే ప్రతి ఒక్క అరిసె కూడా పూరిలాగా పొంగుతూ ఎంతో చక్కగా వస్తాయండి. సో మీరు ఫస్ట్ టైం చేస్తున్నా సరే చాలా ఈజీగా చేసేస్తారు. ఇంకో అరిసె కూడా చూడండి, పూరిలాగా పొంగుతూ చక్కగా వచ్చేసింది. ఇప్పుడు ఎక్స్ట్రాగా ఉన్న ఆయిల్ అంతా కూడా ప్రెస్ చేసుకోవాలి. ఇలా మీకు ఇంకో గరిటెతో ప్రెస్ చేసుకోవడం కష్టం అనిపిస్తే ఏదైనా ప్లేట్ తీసుకుని దానిపైన గిన్నె కానీ లేకపోతే ఏదైనా ప్లేట్ కానీ బోర్లించి అరిసెని దానిపైన వేసి ఒత్తుకోవచ్చు. ఇలా అయినా కూడా మీరు చేసుకోవచ్చండి. సో ఫైనల్లీ అందరికీ ఎంతో ఇష్టమైన sankranti ariselu రెడీ అయిపోయాయి. ఇలా నేను చెప్పినట్టు అరిసెల్ని ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా ఈజీగా చేసేస్తారు. సో చూసారు కదండి, ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్తో ఈ వీడియోని షేర్ చేయండి. అలాగే మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. మళ్ళీ ఇంకో మంచి రెసిపీతోని మీ ముందుంటాను. Bye bye.